గుర్తు కూడా ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు మళ్ళీ ఆయన కొడుకు మొదలు పెట్టినాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు మధ్యలో కూడా మా ఇంటి దగ్గర ఒకసారి ట్రయల్ రన్ చేసినారు. ఇట్లా కార్ల అద్దాలు పగలగొట్టేది. అద్దాలు పగలగొడితే మేము గొడవలు వద్దు, ఎందుకు ప్రశాంతంగా ఉండాలని ఆలోచన చేసిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి మా కుటుంబంలో ఎవరెవరిని చంపాలనే ఉద్దేశం తప్ప వాళ్ళకి వేరేదేమి ఉండదు. ఇప్పటి వరకు మా కుటుంబంలో ఇద్దరిని చంపినా మేము మనిషి చనిపోతే ఫ్యాక్షన్లా ఎట్లా తట్టుకొని మళ్ళా లేచి నిలబడి ప్రజాక్షేత్రంలో గెలవాలనేది మా కుటుంబానికి బాగా అలవాటు. ఇది శ్యాంబాబు ఈరోజు మీటింగ్ నుంచి చెప్తున్న ఎమ్మెల్యే గారికి మీకు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ సొంత మండలమైన కృష్ణగిరి మండలంలో ఎక్కడన్నా చిన్న గొడవ జరిగిందా? అంత పెద్ద ఫ్యాక్షన్ ఉండే ప్రతి గ్రామంలో కూడా మంచం బయట వేసుకొని పండుకోవడం జరిగింది. నేను కృష్ణగిరి మండల కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు కూడా చేతులు జోడించి చెప్తున్నా, ఇప్పుడు కూడా వాళ్ళ మాటలిని మీరు గిన ఇట్లాంటి దానిలో గిన ప్రోత్సహించి ఏదన్నా గిన మా కుటుంబానికి అన్యాయం చేస్తే మొన్న మే పద్దెనిమిదో తారీఖు నారాయణరెడ్డి మర్డర్ కేసులో పోయిన వాళ్ళు ఏం చెప్పినారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. కేయూలను నమ్మిగిన మనం ఏదన్నా చేస్తే ఏ గతి పడతామనేది కూడా వాళ్ళు చెప్పిపోయినారు మీకు. కాబట్టి దయచేసి కక్షలకు కానీ ఇట్లాంటి దాంట్లోకి పోగొట్టుదండి. మీకు తెలుగుదేశం కార్యకర్తలకు నేను బాగా చెప్తున్నా. ఈరోజు కోయిలకొండ కేడీసీ సొసైటీ చైర్మన్ ఇచ్చిన అబ్బాయికి రాజుకి ఇచ్చినారు. అతను గతంలో మా పార్టీలో కూడా పనిచేసినాడు. ఆ రాజు చేసిందే ఆయన కనీసం సహకార సమితి కోయిలకొండ చైర్మన్ అని తెలుగులో రాయడం కానీ చదవడం కానీ లేదు. మీకు తెలుసో లేదో శ్యాంబాబు గారు, రేపు ఒకసారి పత్తికొండల మీడియా పెట్టి మీడియా మీటింగ్ పెట్టి ఒక తెలుగు దినపత్రిక అతనికి ఇచ్చి చదివేట్టు చూద్దాం, చదువుతాడేమో. అట్లాంటి వానికి మీరు పదవులు ఇచ్చి మా కుటుంబం మీదకి రెచ్చగొట్టి వాళ్ళని చంపితే మీకు పదవులు ఇస్తా ఇవన్నీ ఇస్తానని చెప్పి టాటు రెచ్చగొట్టి అట్లాంటి వానికి ఆ పదవులు ఇచ్చేది. మీ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు చిట్టాల ఈడుగోళ్ళు మీ తాతల కాలం నుంచి కూడా మీ దగ్గర పనిచేసినారు. వాళ్ళకి ఇవ్వకుండా కోయిలకొండల యాదవులు ఎన్నో గౌరవమైన కుటుంబాలు, బాగా చదువుకునే విద్యావంతులు ఎంతోమంది ఉన్నారు. మీ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు వాళ్ళకి ఇవ్వకుండా ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చి చదువు సంధ్యరాని వాళ్ళని ఇచ్చి మా కుటుంబాలను రెచ్చగొట్టి వదిలే. ఈ రోజు కూడా చెప్తున్నాం, మా కుటుంబానికి ఏమి జరిగినా శ్రీదేవమ్మకు కానీ నాకు కానీ మా తమ్మునికి కానీ ఏది జరిగినా దాని ఫలిత ఫలితావసానం మీ కుటుంబానికే ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు ఇంకా మా ఇంట్లో ఒకరిని చంపినా ఇంకా మాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఏమి ఇబ్బంది పడేది ఉండదు. ఇంకా రెండు తరాలు మీ కుటుంబం మీద పోరాటం చేస్తాం, ప్రజాక్షేత్రంలో నిలబడేది ఖాయం. కానీ తెలుగుదేశం కృష్ణగిరి మండల కార్యకర్తలు మాత్రం ఒకటి ఒక్కటి గుర్తు గుర్తుపెట్టుకోండి.
కేయూల సిస్టమ్ అంతా ఎట్లుంటుందంటే వాడుకునే వరకే వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు మీరు మా వాళ్ళని మా మీదకి రెచ్చగొట్టడం, నిన్న పొరపాటున జరగరాని దుర్గంధ సంఘటన ఏదన్నా జరిగి టీడీపీ కార్యకర్తను ఈయన చనిపోయింటే మా కుటుంబాన్ని జైల్లో పెట్టి కేసులు పెట్టి మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి నాశనం లేపడం, లేదు పొరపాటున మే ఆడ ఏదన్నా మా కార్యకర్తలు తొందరపడి మిమ్మ ఆ కార్యకర్తలు ఎవరన్నా చంపెట్టే ఆ రకంగా నష్టపెట్టడం, ఎటు తిరిగి మధ్యనున్న వాళ్ళు నష్టపోవడం తప్ప వాళ్ళు ఏముండదు.
తొమ్మిది ఉన్నారు మన వాళ్ళు. రచ్చలు చేస్తుంటారు సైలెన్స్. మనల్ని తొమ్మిది ఉన్నారు, ఆరు నలుగురు వాళ్ళు కూడా సపోర్ట్ లేదు. ఎందుకంటే నేను నా సంస్కృతి అది కాదమ్మా, నాకు ఎందుకు అట్లా అంటే సైలెన్స్ ఆ, బాగున్నారు.
మీరు బాగా గుర్తుపెట్టుకోండి, శ్యాంబాబు సిస్టమ్ ఒకటే ఒకటి.
ఎవరైనా బాగా వాంచి పడేసారు ఎవరైనా వద్దు అని అనుకున్నా పిల్లలకన్నీ పడేస్తారు.
ఆయన నమ్ముకున్న వాళ్ళు జైల్లో ఉండి గంజి తాగుతుంటే ఆయన బెంచ్లో తిరుగుతున్నాడు ఇవాళ. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈరోజు నారాయణ రెడ్డి చంపిన వాళ్ళ పిల్లలు కంప చెట్ల కింద చదివితే ఆయన పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు. ఇట్లాంటివన్నీ గుర్తుపెట్టుకొని దయచేసి ఎవ్వరూ కూడా రాజకీయాల్లో ఓటేయండి నచ్చిన వాళ్ళకి కానీ ఇట్లా మాటలు విని రెచ్చిపోయి ఏదన్నా గిన్నె చేస్తే గ్రామాలు ప్రశాంతంగా ఉండవు. ఇప్పుడేదో దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక దారికి వచ్చింది ఆ మండలం. దయచేసి ఊర్లో నాశనం అయిపోయినారు కాబట్టి.